వార్తలకు స్వాగతం. రెడ్ బుక్ కాదు, ప్రజల బలం మీదే మేము తిరిగొస్తాం. వైఎస్సార్సీపీ ఇన్ఛార్జ్ నూకతోటి రాజేష్. రాష్ట్రంలో వైఎస్సార్సీపీ ఓడిపోలేదు, కానీ ఈవీఎంలు ఓడగొట్టాయి. ఇది సత్యవేడు నియోజకవర్గం వైఎస్సార్సీపీ ఇన్ఛార్జ్ నూకతోటి రాజేష్ గారు ఘాటైన వ్యాఖ్య. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం కేంద్రంగా బేరిశెట్టి మండపంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం వైఎస్సార్సీపీ మండల కన్వీనర్ సుశీల్ కుమార్ రెడ్డి అధ్యక్షతన ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా మాట్లాడుతున్న నూకతోటి రాజేష్ గారు, ఈవీఎంల చీటింగు వల్లే జగనన్న పార్టీ ఓడింది, నైతికంగా ఓడలేదని అన్నారు. టీడీపీ ప్రభుత్వం అందిస్తున్న సూపర్ సిక్స్ హామీలు చాలా వరకు అమలు కాలేదని, చంద్రబాబు నాయుడు అబద్ధాల మాంత్రికుడని విమర్శించారు. వైఎస్సార్సీపీ నాయకులు కేసుల్లో ఇరికించడం, అరెస్టులు చేయించడం ఆటవిక పాలన నిదర్శనమని అన్నారు. నారా లోకేష్పై విమర్శలు చేస్తూ పరిపాలన పక్కన పెట్టి రెడ్ బుక్ తలకెత్తుకుంటూ తిరుగుతున్నారు అన్నారు. అయితే వైఎస్సార్సీపీ రెడ్ బుక్ అవసరం లేదని, అధికారంలోకి వచ్చాక బాధితులకు న్యాయం చేస్తామంటూ హెచ్చరించారు. రానున్న స్థానిక ఎన్నికల్లో పార్టీ కోసం కష్టపడిన వారిని ప్రాధాన్యత ఇస్తామని స్పష్టం చేశారు. కార్యక్రమంలో మాట్లాడిన సుశీల్ కుమార్ రెడ్డి గారు, అధికారం పోయిందంటే నమ్మకం పోయినట్లు కాదు, ప్రతి కార్యకర్తగా ధైర్యంగా ముందుకు సాగాలని ధైర్యం నూరిపోశారు. ఈ సందర్భంగా కొంతమంది నేతలు అసంతృప్తి వ్యక్తం చేశారు. జిల్లా నాయకులు కార్యక్రమం సత్యవేడు వద్ద నిర్వహించకుండా ఇతర మండలాల్లో నిర్వహించడం పట్ల మునిశేఖర్ రెడ్డి గారు అసంతృప్తి వ్యక్తం చేశారు. చివరగా నూకతోటి రాజేష్ గారు సాధ్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ పోస్టర్ను విడుదల చేశారు. ఈ కార్యక్రమానికి సుర్టిపల్లి ఆలియా మాజీ chairman Balajireddy, belt Ramesh, Mastanamma, Govind Swamy, social media convener Rajesh మరియు అనేక మంది కార్యకర్తలు హాజరయ్యారు.
ఆదుకున్నాడు. అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టి పిల్లలంతా చదువుకునే దానికి ముందుకు తీసుకొచ్చినాడు. ఇంజనీర్లు, డాక్టర్లు ప్రతి గ్రామంలో ఎక్కువ మంది ఉన్నారంటే ఆయన చదివే. అదేవిధంగా మహిళల్ని పావలా వడ్డీ పెట్టి ముందుకు తీసుకు, ఈ విధంగా రాజశేఖర రెడ్డి పేరు చెప్తే ఇవన్నీ గుర్తుకొస్తాయి మనకి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే కూడా ఎన్నో హామీలు, వైఎస్ఆర్ చేయూత కావచ్చు, అమ్మఒడి కావచ్చు, కొత్త కొత్త పథకాలు, నాడు నేడు బళ్ళంతా కార్పొరేట్ స్కూళ్ళు ధీటుగా బ్రహ్మాండంగా స్కూళ్ళంతా కూడా రెడీ చేస్తాడు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే కూడా కొన్ని పథకాలు గుర్తుకొస్తాయి. కానీ చంద్రబాబు నాయుడు పేరు చెప్తే
చేసిన మోసాలని, ఈ హామీలని ఎలా అయితే అమలు చేయలేదో ప్రతి ఇంటికి వెళ్ళి మీకు ఏమి గత ఐదు సంవత్సరాల్లో మన మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ ఇంటికి ఏమొచ్చింది, ఈ సంవత్సరం వాళ్ళు ఏమి లాస్ అయినారనేది వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే చరిత్రలో ఎక్కడా లేని విధంగా నలభై పర్సెంట్ ఓట్లు మన వైఎస్ఆర్సీ పార్టీకి సింగిల్ పార్టీగా రావడం జరిగింది. కాబట్టి అందువల్ల మనమందరం కూడా పూర్తిగా మండలంలో రాజేష్ అన్న గారి నాయకత్వంలో మండల నాయకులు అందరము కలిసి గ్రామాల్లోకి తీసుకొని పోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది.
వైఎస్ఆర్ జై జగన్. ఈరోజు మన కార్యక్రమం ఏంటంటే, ఈరోజు ముఖ్యంగా పార్టీ కార్యకర్తలైనా ముఖ్యమైన కార్యక్రమం లిక్కర్ షాపులో పనిచేసే వాళ్ళని తీసేశారా, రేషన్ బండి తీసేసి వాళ్ళని తీసేశారా? ఇంకా మనం చెప్పాలంటే చాలా అట్లాంటివి ఫీల్డ్ అసిస్టెంట్లు మన వాళ్ళని తీసేసి వాళ్ళ వాళ్ళని పెట్టుకున్నారు అనవసరంగా. ఇప్పుడు మన దగ్గరే జరిగాయి. మనం మన ఏడు నియోజక ఏడు మండలాల్లో కలిపితే కేవీపురంలో ఎక్కువ మందిని తీసేశారు. ఆల్మోస్ట్ అందరినీ తీసేసినట్టే అక్కడ వాళ్ళ వాళ్ళని పెట్టుకున్నారు. ఈ రోజు వాళ్ళ వాళ్ళ ఇప్పుడు వాళ్ళు పెట్టిన వాళ్ళ అవినీతిని కుక్కలుగా ఉన్నాయి కేవీపురంలో. మొన్న మన పేపర్లు కూడా రాశారు ఎలా ఉందనేది. ఇలా అందరినీ మన వాళ్ళని అసలు వైఎస్ఆర్ అంటే మన జగనన్న అనవసరంగా అందరినీ మనం చేయాలనే ఉద్దేశంతో పాపం అనుకున్నాడు. పార్టీ చూడము, కులము చూడము, కులం చూడొద్దండి, కానీ పార్టీ చూడాలి కదా. పార్టీ చూడకుండా పోయిన దానివల్ల ఈ రోజు మన వాళ్ళు పార్టీనే చూస్తున్నారు, వాళ్ళ పార్టీనే చూస్తున్నారు. ఖచ్చితంగా ఇక్కడ అసలు ఇంతవరకు వన్ ఇయర్ అయింది, ఏ డెవలప్మెంట్ కనపడలేదు మన సత్యవేడులో. వాళ్ళు చేయకుండానే ఏదో మొన్న ఒక ఫ్యాక్టరీ ఓపెన్ చేసి వాళ్ళ కంపెనీని తెచ్చేసి ఇన్ని వేల ఉద్యోగాలు వచ్చేసాయని లోకేష్ గారు చెప్తున్నారు మన సత్యవేడులో. కానీ అసలు ఇక్కడ దానికి కారణం ఎవరు? మన జగనన్న గారి తండ్రి గారైన రాజశేఖర రెడ్డి గారు తెచ్చింది శ్రీ సిటీ. ఆయన పుణ్యమా అని ఈరోజు శ్రీ సిటీ ఇక్కడికి వచ్చింది. కొన్ని లక్షల మంది ఇక్కడ దాంట్లో బతుకుతున్నారు. దానికి ముఖ్య కారణం మన రాజశేఖర రెడ్డి గారు. అది గుర్తుంచుకోకుండా నేను తెచ్చాను అంటాడు. ఇక తల్లికి వందనము లోకేష్ గారి ఆలోచనలో వచ్చింది అంటాడు. నువ్వు పేరు మాత్రమే మార్చావయ్యా, పేరు మాత్రమే నువ్వు మార్చింది. తల్లికి వందనం అని వాళ్ళకే తెలియటం లేదు. వాళ్ళ అమ్మఒడి అంటున్నారు. వాళ్ళు అడిగితే నీకు అమ్మ డబ్బులు పడుతున్నాయంటే ఆ అమ్మఒడి పడతాను సార్ అంటూ ఉన్నారు. వాళ్ళే నా నాలుగు కరుచుకుంటున్నారు. అమ్మఒడి అంటేనే పెద్ద మన జగన్ గుర్తు వస్తాడు, వాళ్ళ తల్లికి వందనం అనేది గుర్తు రాదు. ఆ రోజు వెయ్యి రూపాయలు కట్ చేశారు, ఏదేదో మాట్లాడారు. ఈ రోజు రెండు వేలు కట్ చేస్తా ఉన్నారు. ఇంకా దాన్ని చెప్పాల్సిన పని లేదు. పెన్షన్లు మన వాళ్ళు దాదాపు జగన్ దాంట్లో కూడా కొంచెం ఫెయిల్యూర్ అయింది మేనిఫెస్టోలో. ఆయన అలివి కానీ మేనిఫెస్టో పెట్టేశారు, అసలు తీరుస్తారా లేదా? ఈరోజు టీడీపీ వాళ్ళు కొంతమంది నేను తిరుపతిలో కానీ ఇక్కడ కానీ కలిసి, ఏమయ్యా మీ చంద్రబాబు నాయుడు ఇన్ని పెట్టాడే, ఇవన్నీ ఎప్పుడు తీరుస్తారు? మీరు భలేవాళ్ళు కాదనా, మా చంద్రబాబు నాయుడు గారు అసలు మేము అసలు దాన్ని తీర్చము, మా గవర్నమెంట్ వచ్చింది చాలు, మాకు మా పనులు జరుగుతున్నాయి చాలు, మేనిఫెస్టోతో మాకేం పని అంటున్నారు వాళ్ళే టీడీపీ వాళ్ళే.
నాకు చేయలేని మాకు కూడా తెలుసు అని వాళ్ళే అంటా ఉంటారు. తిరుపతి కోడ్ స్కాన్ చేసుకుంటే మనము ఆ దీని గురించి ఆ ఫోన్ సార్ దాంట్లో మన జగనన్న పెట్టినవన్నీ వస్తాయి. చంద్రబాబు నాయుడు మోసాలు చేసినవి ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా దాని కింద ఆయన ఇచ్చిన హామీలు, వాళ్ళు ఇచ్చిన బాండ్ ఒకటి, మన జగనన్న మాట్లాడిన స్పీచ్ ఒకటి, అన్నీ కూడా వస్తాయి. ఇది మళ్ళీ విలేజ్ల్లో మన నాయకులందరూ కూడా అన్ని విలేజ్లు తిరగాలి. అన్ని విలేజ్ల్లో ఇంటింటికి కూడా అవసరం లేదండి చెప్పాడు జగనన్నే చెప్పాడు. ఆ విలేజ్లో పరిస్థితిని బట్టి ఇంటికి తిరిగే దగ్గర ఇంటికి తిరగండి, ఒక రచ్చబండలాగా పెట్టుకుని ఒక దగ్గరికి చేర్చి అందరినీ కూడా ఒక దగ్గరికి చేర్చుకుంటే ఒక దగ్గరికి చేర్చి కూడా అన్ని కూడా ప్రియతమ నాయకులు రామచంద్రారెడ్డి గారి. అలాగే ఇది ఒక ఫోటో, ప్రెస్ వారు ఫోటో ఇది.